నా ప్రియమైన భక్తులారా, క్రీస్తు మనతో ఉండునుగాక, ప్రభువు స్వరం స్తుతించబడునుగాక. నేను అరుణ్ పియస్ మడ్కిని. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈరోజు అక్టోబర్ 27వ తేదీన 2025 సంవత్సరాల 10వ నెల పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని హౌరా రైల్వే స్టేషన్లో సాయంత్రం మెరిసే దీపావళి రూపాన్ని సంతరించుకుంది. ఆయన బైబిల్ నుండి తన వచనాలలో ఒకదానిపై ఇలా మాట్లాడారు. సెయింట్ లూకా పవిత్ర సువార్త 6వ అధ్యాయం 27 మరియు 28 వచనాలలో ఆయన ఇలా అన్నాడు: వినే మీతో నేను చెప్తున్నాను, మీ శత్రువులను ప్రేమించండి, మిమ్మల్ని ద్వేషించేవారికి మేలు చేయండి, మిమ్మల్ని శపించేవారిని దీవించండి, మిమ్మల్ని ద్వేషించేవారి కోసం ప్రార్థించండి. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. నా యూట్యూబ్ ఛానల్లోని స్టిక్ బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.